మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Sreeleela Sreeleela తెలుగు సినీ ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు. పెళ్లి సందడి సినిమా ద్వారా హీరోయిన్ గా ఇండస్ట్రీకి పరిచయమైనటువంటి ఈమె మొదటి సినిమాతోనే చాలామంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక ఈమె నటించిన ధమాకా సినిమా సూపర్ హిట్ కావడంతో తెలుగులో ఈమెకు భారీ స్థాయిలో అవకాశాలు వచ్చాయి. అయితే Sreeleela నటించిన అన్ని సినిమాలు పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారు. ఇలా హిట్ ఫ్లాపులతో సతమతమవుతున్నటువంటి ఈమె ప్రస్తుత మాత్రం సినిమాలకు కాస్త దూరంగా ఉన్నారు. ఈమె పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న Ustad Bhagath Singh Ustad Bhagath Singh సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా తప్ప తన చేతిలో ఎలాంటి సినిమాలు లేవు. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రాజకీయాలలో బిజీగా ఉండటం వల్ల ఈ సినిమా షూటింగ్ కూడా వాయిదా పడటంతో ఈమె ప్రస్తుతం ఖాళీగానే ఉన్నారు. ఇక షూటింగ్స్ ఏమీ లేకపోవడంతో పలు షాపింగ్ మాల్స్ ప్రారంభోత్సవ కార్యక్రమాలలో కూడా పాల్గొని సందడి చేస్తున్నారు. ఇకపోతే ఇటీవల ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈమె తెరి వెనుక స్టార్ హీరోలు పడే కష్టాల గురించి మాట్లాడితే చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. చాలామంది హీరోలు Sreeleela తో డాన్స్ చేయాలంటే చాలా కష్టమని తెలియజేశారు. ఇక ఈ విషయానికి గురించి ఈమె మాట్లాడుతూ డ్యాన్స్ కంటే Tollywood హీరోలు చేస్తున్న యాక్షన్ సీన్స్ చాలా కష్టమని చెప్పారు. మన కథానాయకులు సినిమాల కోసం, యాక్షన్ సీక్వెన్స్ కోసం పెద్ద ఎత్తున కష్టపడుతుంటారని తెర వెనుక హీరోల కష్టం గురించి ఈమె మొదటిసారి మాట్లాడుతూ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.